SSVGR న్యూస్కి స్వాగతం.
ప్రొడక్షన్ సరిపోద్ది.
మన తిరుపతి జిల్లాకు వచ్చాయి.
చెప్పేదే కాదు, మీకు పేపర్ పైన కూడా ఇస్తున్నాం. దావోస్ పర్యటన విజయవంతమైంది. అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలు ఏమైతే చెప్పాడో 20,000 ఉద్యోగాలు అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. 20,000 ఉద్యోగాలు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా 5 లక్షల కోట్ల పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా వస్తూ ఉంది. గతంలో ఏమైతే చెప్పారో తూచా తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడా కూడా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. 7 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఈ అన్నవరం ప్రాంతంలో BHL పక్కనే హెలిప్యాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా రాబోతా ఉంది. కానీ పేరుకి చిత్తూరు జిల్లా అయినా మనం వెంకటగిరిలో నియరెస్ట్ దగ్గరగా ఉంది కాబట్టి మన వెంకటగిరి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన దగ్గర కూడా 1400 ఎకరాలు భూమి ఉందని చెప్పని కూడా ముఖ్యమంత్రి వాళ్ళకి ఇచ్చున్నాం. అయితే అందులో ఫారెస్ట్ ఉంది, 1100 ఎకరాలు ఫారెస్ట్ ఉంది, 300 ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేదాన్ని అయినా కానీ ఏదో ఒకటి పెట్టాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందుకని రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వాలు ప్రయత్నాలే చేయలే అసలు. వాళ్ళ పార్టీకి వాళ్ళు ఉండి ఏమైనా దోసుకుందాం దాచుకుందాం అనుకున్నారే కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రానికి పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆ 5 సంవత్సరాలు ఏమి చేయని దానివల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఎంతెంత పెట్టుబడులు కూడా పేపర్ రూపాయన కూడా మీకు ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా తీసుకొని మీరు డీటెయిల్డ్గా
మొత్తం 40 కంపెనీలు, రెండు పేపర్లు ఉన్నాయి, 40 కంపెనీలు.
40 కంపెనీలు ఇదిగోండి. ఇవన్నీ కూడా పెట్టుబడులు వచ్చే కంపెనీలే.
4 స్టేట్లు పోటీ పడుతున్నాయి దాన్ని, ఆ హెలికాప్టర్ కంపెనీ గురించి. మనకు BHEL central government కాబట్టి ఆయన దాని మీద ప్రయత్నం చేసి, అది కాకుండా ఐఐటి, ఇస్రో అందుబాటులో పక్కనే ఉన్నాయి, స్టూడెంట్స్కి ఉపయోగం ఉంటుంది.
ఉంది కాబట్టి
ఆ ఉద్దేశంతోనే సార్ ఏంటంటే ఇక్కడ ఉండే మన మినిస్టర్తో, ఇప్పుడు మనకు ఇన్ఛార్జి మంత్రితో మాట్లాడి ఆయన ద్వారా నేరుగా ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారికి పోయి వినతి పత్రం ఇస్తారు.
ఇన్ఛార్జ్ మంత్రి
దానంతా కూడా ఈ చుట్టుపక్కల ఉండే ఏరియా కూడా డెవలప్మెంట్ అది ఇప్పుడు అది ఆగిపోయింది రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో. ఆ తర్వాత తిరిగి మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి దావోస్కు పోయి వచ్చారు కాబట్టి దాని మీద పూర్తి స్థాయి ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టున్నారు.
మనం తయారు చేసి.
మనకు కూడా ఈ యువతకి, ఎందుకంటే ఆయన చెప్పిన దానికి బాప ఇక్కడ ఎమ్మెల్యే గారి కుమార్తె లక్ష్మీ సాయి ప్రసన్న గారు యువతకి నేను ఎట్లా స్ఫూర్తిస్తానని చెప్పిన దానికి గాను ఆయన ఆ ప్రయత్నం మీద ఉన్నాడు. దాదాపు ఇక్కడ కూడా 5,000 నుంచి 10,000 మందికి చిన్న స్థాయి పరిశ్రమ ఉద్యోగాలు వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు.